మీ శరీరంలో అలసట ఎక్కువగా ఉందా? చేతులు కాళ్లల్లో జలదరింపు అనిపిస్తుందా? నిద్ర లేకుండా బలహీనంగా అనిపిస్తుందా? అయితే అది విటమిన్ B12 లోపం కావచ్చు. ఈ వీడియోలో విటమిన్ B12 గురించి, దాని అవసరం, లోపం వల్ల జరిగే సమస్యలు మరియు సహజంగా ఎలా పొందాలో తెలుసుకుందాం. విటమిన్ B12 అంటే ఏమిటి? విటమిన్ B12 అనేది మన శరీరానికి చాలా అవసరమైన విటమిన్. ఇది మన రక్తాన్ని, నాడీ వ్యవస్థను బలంగా ఉంచుతుంది. అలాగే మన శరీరంలోని ప్రతి కణం పనిచేయడానికి అవసరమైన డిఎన్ఏని తయారు చేయడంలో కూడా ఇది సహాయపడుతుంది. మన శరీరం B12ను తానే తయారు చేసుకోలేదు. కాబట్టి మాంసం, గుడ్లు, పాలు వంటి ఆహారంలో నుంచి లేదా బలపరిచిన ఆహారంలో నుంచి తీసుకోవాలి. విటమిన్ B12 తక్కువగా ఉంటే రక్తహీనత, అలసట, మలబద్ధకం, మెదడు పని తక్కువ అవ్వడం, జలదరింపులు మరియు నడకలో ఇబ్బందులు రావచ్చు. ఇంకా ఎక్కువ కాలం నిర్లక్ష్యం చేస్తే శాశ్వత నరాల సమస్యలు, గుండె సమస్యలు మరియు బలహీనత వస్తాయి. మన శరీరానికి అవసరమైన B12ను మనం ఆహారం ద్వారా తీసుకోవాలి. కానీ కొన్ని పరిస్థితుల్లో అది శరీరానికి అందదు. మాంసం, గుడ్లు, పాల ఉత్పత్తులు తినని వాళ్లకు B12 తక్కువగా ఉండే అవకాశం ఉంది. కొంతమందికి జీర్ణ సమస్యల వల్ల శరీరం B12ని సరిగ్గా గ్రహించలేకపోతుంది. మద్యం ఎక్కువగా తాగే వాళ్లకు జీర్ణ వ్యవస్థ బలహీనంగా ఉండడం వల్ల లోపం వచ్చే అవకాశం ఉంది. బరువు తగ్గేందుకు పేగులపై శస్త్రచికిత్స చేసిన వారికి కూడా విటమిన్ B12 తక్కువగా ఉండొచ్చు. విటమిన్ B12ని సహజంగా ఎలా పెంచుకోవాలి? మీ రోజువారీ ఆహారంలో మాంసాహారం, చేపలు, గుడ్లు, పాల ఉత్పత్తులు వంటి వాటిని చేర్చండి. వెజిటేరియన్ అయితే B12తో బలపరిచిన బ్రెడ్లు, తృణధాన్యాలు, న్యూట్రిషనల్ ఈస్ట్ వంటివి తీసుకోండి. ఇక డాక్టర్ సలహాతో విటమిన్ B12 టాబ్లెట్లు, సిరప్లు లేదా ఇంజెక్షన్లు తీసుకోవచ్చు. మీకు గనక ఈ లక్షణాలుంటే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. సరైన సమయంలో చికిత్స తీసుకుంటే చాలా సమస్యలు నివారించవచ్చు. ఇలాంటివి మరెన్నో ఆరోగ్య సమాచారం కోసం వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.